అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు ఒక స్త్రీ వల్ల వేడుకలా ఉంటుంది. మీకు నచ్చిన స్త్రీతో ఈ రోజు మీరు బయటకు వెళ్తారు మరియు వారితో సినిమాలు ఇషకాలని జాలీగా గడుపుతారు. ఆ స్త్రీల వల్ల రోజు చివరిలో మీకు ధనలాభం కూడా జరగవచ్చు. మీరు మీ మనసులోని కోరికను కూడా ఈ రోజు బయట పెట్టే అవకాశాలు ఉన్నాయి. కానీ మీరు ఈ రోజు తొందరపడకండి. సహనంతో మరియు పనిచేయండి. పాజిటివ్గా ఆలోచించండి. వ్యక్తిగత కార్యకలాపాలలో బిజీగా ఉంటారు. కొంతమంది మీ మనోభావాలను బలహీనతగా తీసుకొని మీ మీద తప్పుడు ప్రయోగాలు చేయవచ్చు. జాగ్రత్త. వివాహానికి సంబంధించి పథకాలు త్వరలో వివాహంలో జరుగుతాయి. ఎలాంటి రిస్క్ తీసుకోకూడదు మరియు వాహనాలు జాగ్రత్తగా నడపండి. ప్రత్యర్థులు వెనక్కి వెళ్ళవలసి ఉంటుంది. నిలిచిపోయినటువంటి ఏదైనా చెల్లింపు సాధించబడుతుంది మరియు ఆర్థిక స్థితి యొక్క మెరుగుదల ఆనందం మరియు విశ్వాసాన్ని అయితే ఉంచుతుంది. పని వేగాన్ని తీవ్రతరం చేసేటప్పుడు నాణ్యతపై దృష్టి పెట్టడం కూడా చాలా ముఖ్యము. కెరీర్ పరంగా మీరు ఈరోజు మంచిగా పోటీదారుని పనిని గ్రహించాల్సి ఉంటుంది. అప్పుడే మీరు మీ తప్పులను గ్రహించగలుగుతారు. ఈ రోజు చూసినట్లయితే కొంతమంది తమ యొక్క ప్రత్యర్థులపై మంచిగా విజయాన్ని అయితే సాధించే అవకాశాలు అయితే గట్టిగానే కనిపిస్తున్నాయి. కానీ ఈ రోజు మీరు ప్రత్యేకంగా ఇంటి చుట్టుప్రక్కల వారి విషయాల్లో తలదూర్చకండి. వారికి మీరు ఈరోజు ఫ్రీగా సలహాలు ఇచ్చేటటువంటి ప్రయత్నాలు కూడా చేయకండి. మీ పని మాత్రమే మీరు చూసుకోండి. ఇతరులను మీ పనిలో జోక్యం మాత్రం చేసుకోనివ్వకండి. ఈరోజు మీ తప్పు లేకపోయినా కూడా మీకు ఈరోజు కొంతమంది చెడుగా భావిస్తారు. చెడు ఆలోచనలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి నెగిటివిటీ కాస్త ఉంది కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నటువంటి రోజుగా ఉంది. మరి ఈ రోజు విద్యార్థిని విద్యార్థులు తమ యొక్క శ్రద్ధతోటి మంచి విజయాన్ని సాధించగలుగుతారు. పరీక్షలో మంచి విజయాలు సాధించడం జరుగుతుంది. ఉత్తీర్ణులు అవుతారు. ఇక ఈరోజు పోటీ పరీక్షల్లో కూడా పాల్గొన్నటువంటి వారికి కూడా మంచి ఫలితాలు అనేవి రావడం జరుగుతుంది. ఇక వారు తమ యొక్క ఇష్టమైనటువంటి గ్రూపుల్లో చేరే అవకాశాలు కూడా మరి కనిపిస్తున్నాయి. ఇక ఈ రోజు లక్కీ సంఖ్య చూస్తే 5 మరియు లక్కీ కలర్ గులాబీ. ఇక పరిహారం కనుక మనం చూసినట్లయితే రావి చెట్టు కింద ఉదయాన్నే 5 గంటల సమయంలో లేచి సూర్యోదయానికి ముందే 7 సార్లు ప్రదక్షిణలు చేసి 10 నిమిషంల పాటు రావి చెట్టు కింద కుంకుమ పసుపుతోటి మీరు పూజలు చేయాలి. అగరబత్తి వెలిగించాలి. ఇలా చేయటం వలన మీ దోషాలు పరిహారం అయిపోతాయి. మీకు అంతా శుభం కలుగుతుంది. ఇక రావి చెట్టు కింద మీరు ప్రదక్షిణలు చేయటం వల్ల మేధాశక్తి కూడా పెరుగుతుందని తెలియజేయడం జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.